అసలు రాజాసాబ్ సినిమా ఫ్లాప్ అయిందని చెప్పేసి నేను ఫస్ట్ రోజు రాలా, కానీ ఇక్కడ చూస్తే ఏమో జనాలు ఫుల్గా ఉన్నారు.
Prasaduu like, share, comment, subscribe.
Hi guys, నేను ఇప్పుడే నిద్ర లేచా. నేను లేచేటప్పటికి భోగి కూడా అయిపోయినట్టుంది. నేను ఎవ్రీ ఇయర్ 5కి లేచి ఖచ్చితంగా భోగి మంటేసేవాడిని. కాకపోతే ఈసారి నిద్రపోయా. నేను ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చే లోపల మన సురేష్ అన్న, ప్రమోద్ అన్న, సురేష్ అన్న వాళ్ళ నాన్న అయితే వచ్చారు నాటుకోళ్ళ కోసం. ఎందుకంటే ఈరోజు సంక్రాంతి కదా, సంక్రాంతి అంటేనే కోడి పందాలు. కానీ మా సైడ్ అయితే కోడి పందాలు జరగవు, కానీ మా అన్నకి కోడికైతే పందెం జరుగుతుంది. 2 కేజీలు తింటానా 3 కేజీలు తింటానా అని. మా ఇంట్లో చిన్నోడిని నేనే కాబట్టి ప్రతి ఇయర్ ముందుగా లేచి నేనే భోగి మంటేస్తా ఉన్నా. కానీ ఈసారి లేటుగా లేచా కాబట్టి మా వాళ్ళు భోగి వేసేసారు. నేను ఏ పండగైనా మా ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఎంజాయ్ చేస్తా. కాబట్టి సురేష్ అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళా, వాళ్ళు కూడా భోగి వేసేస్తున్నారు. అక్కడి నుంచి మా నరసింహారెడ్డి దగ్గరికి వెళ్ళా.
పొద్దున్న లేచినాడు. ఇది ఒక అరుదైన సంఘటన. యాక్చువల్గా పొద్దున్న లేడు.
సంక్రాంతికి సూర్యుడు కూడా రెడీ అయిపోయాడు, ఇంకా మేము కూడా రెడీ అవ్వాలి కదా, అందుకని చెప్పేసి అలా వెళ్ళి టీ తాగి ఒక ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఇక్కడికి ఎందుకు వెళ్తామంటే ఒకసారి ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు వ్యూ అయితే చూడండి ఎంత బాగుంటుందో. మీలో ఎవరైనా మేఘాలని దగ్గర నుంచి చూసారా? నేను చూసా, ఇదిగో మీరు కూడా చూస్తున్నారు కదా. ఇలాంటి వ్యూ కోసమే మేము అక్కడికి వెళ్తాము. అలాగే అక్కడ ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఒక్కసారి నా వెనక ఉన్న లొకేషన్ చూడండి, మనకు దగ్గరలో ఉన్న హార్స్లీ హిల్స్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది ఇక్కడ కూడా. కాకపోతే హార్స్లీ హిల్స్ లో ఏంటంటే డే మొత్తం ఇలానే ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం ఎర్లీ మార్నింగ్ మాత్రం ఇలా ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ కొండ మీద వ్యూ పాయింట్ మాత్రమే కాదు, ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుంది. నేను ఎప్పుడు ఈ టైంలో వచ్చినా దేవుడి దర్శనం నాకు అయిందే లేదు, కానీ ఈసారి మాత్రం దేవుడి దర్శనం అయితే అయింది. దేవుడు ఎప్పుడు కూడా ఎవరికి అవసరమైనవన్నీ ఇవ్వడు, కానీ ఇచ్చిన వాటితోనే మనకి కావాల్సినవి సాధించుకోవాలి. ఇదైతే నా లైఫ్ లో చిన్నప్పటి నుంచి జరుగుతూనే ఉంది. ఏం జరిగిందో ఫ్యూచర్ వీడియోస్ లో అయితే చెప్తా. ఇక మీదట నేను వీడియోస్ అయితే ఆపకుండా కంటిన్యూ చేద్దాం అనుకుంటూ ఉన్నా. సో మీరు కూడా కొద్దిగా సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీ నుంచి నాకు సపోర్ట్ వస్తుంది, ఇంకా వీడియోస్ కూడా ఎక్కువ చేస్తా. వీడేంట్రా పండక్కి ఫ్రెండ్స్ తో అండ్ ఫ్యామిలీతో లేదా లవర్ ఉంటే లవర్ తో ఎంజాయ్ చేయకుండా షూ వేసుకుని గ్రౌండ్కి వెళ్తున్నాడు అనుకుంటున్నారా? టైం చూస్తే 8:40 అయింది. గ్రౌండ్ లో చూస్తే నేను ఒక్కనే ఉన్నా. ఇలాగా ఈ ఒక్క రోజే కాదు, నేను ఆల్మోస్ట్ 9-10 కూడా గ్రౌండ్ కి వచ్చిన రోజులు ఉన్నాయి. అప్పుడు చాలా మంది చూసి ఏమనే వాళ్ళు అంటే 9-10 దాకా ఎవడైనా గ్రౌండ్ లో ఉంటాడా, నువ్వు ఎందుకు వెళ్తున్నావు మా తెలుసులే, ఆ కాలేజ్ అమ్మాయిల కోసం లేక మోడల్ స్కూల్ అమ్మాయిల కోసం వెళ్తున్నావు కదా అనేవాళ్ళు. వాళ్ళలో కూడా తప్పులే, ఎందుకంటే నేను అందంగా ఉంటా కాబట్టి అలా కాలేజ్ నుంచి వెళ్ళేటప్పుడు అమ్మాయిలు చూస్తూ ఉంటారు, అది కామన్. వాళ్ళు చూస్తారో చూడరో, నేను చూస్తానో లేదో ఇవన్నీ పక్కన పెడితే ఇలాంటివన్నప్పుడు మాత్రం నేను అసలు పట్టించుకోను, ఏం బుర్రలకు కూడా ఎక్కించుకోను. ఎందుకంటే మనం అనుకున్న పని చేసేటప్పుడు పక్కన 10 మంది 10 అంటారు, అవేవి పట్టించుకోకూడదు. అప్పుడు అవన్నీ పట్టించుకోంటే ఇప్పుడు నేను ఇలా ఉండేవాడిని కాదు. ఒక్కసారి నా ఓల్డ్ డేస్ లో నేను ఎలా ఉండేవాడిని మీరే చూడండి. ఇవి నా డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో పిక్స్. అప్పుడు ఎంత క్యూట్ గా ఉండేవాడిని, అంత దరిద్రంగా ఉండేవాడిని, నాకు నేనే నచ్చేవాడిని కాదు. ఇవి నా డిగ్రీ ఫైనల్ ఇయర్ పిక్స్. చూసారా డిగ్రీ ఫస్ట్ ఇయర్ కి డిగ్రీ ఫైనల్ ఇయర్ కి ఎంత చేంజ్ అయ్యాను. ఇప్పుడైతే చాలా మంది నన్ను ఇష్టపడుతున్నారు, నాతో ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఇదంతా మీకెందుకు చెప్తున్నానంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి, మీ స్ట్రెంత్ ఏందో మీరు తెలుసుకోండి, మీ ఫ్యామిలీ సపోర్ట్ తో మీకు నచ్చింది చేయండి, అప్పుడు ఖచ్చితంగా పైకి వస్తారు, నా మాదిరి హైట్ కూడా వస్తారు.
నా కొడక ఎవడరా నువ్వు?
అంత మోటివేట్ చేసి మళ్ళీ కామెడీ చేస్తావేంట్రా?
ఈ రోజు నుండి వాలీబాల్ టోర్నమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి ఆర్గనైజర్లు వచ్చేసి మన ముస్తఫా అన్న అండ్ ఎన్ఎస్కే అన్న. నేనైతే ఇంటికి వెళ్ళిపోయి రెడీ అయ్యి పందులూరుకి అయితే వచ్చేసా. ఎందుకంటే ఈ రోజు మాకు క్రికెట్ టోర్నమెంట్ అయితే ఉంది. మేము గ్రౌండ్కి వచ్చేటప్పటికి మన పవన్ అన్న వాళ్ళ కమ్మాలగుంట టీం అయితే మ్యాచ్ ఆడుతూ ఉన్నారు. మ్యాచ్ ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉందంటే అన్న వాళ్ళు బాల్ కొడుతూ ఉంటే రూముల్లో ఇరక్కపోతున్నాయి, బాల్ అయితే కనపడడం లే. ఆ బాల్ బయటికి తీయడానికి అన్నకైతే తల ప్రాణం తోకొచ్చింది. ఇంతలో అన్న అంత కష్టపడుతూ ఉంటే బాల్ వచ్చి డైరెక్ట్ అన్ననే తగిలింది. అన్న వచ్చేసి నా జీవితంలోనే మంచి మంచి దెబ్బలు తగిలినాయి, వాటినే పట్టించుకోవాలి, ఈ బాల్ ఎంత అని చెప్పేసి చాలా కష్టపడి మొత్తానికి బాల్ అయితే బయటికి తీశాడు. ఇంతలో మ్యాచ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా వచ్చింది. ఏంటంటే ఒక్క ఓవర్ కి 32 రన్స్ అయితే కావాలి. స్ట్రైక్ లో అయితే బుజ్జి ఉన్నాడు, ఏ బాల్ వేసినా 6 కొడుతున్నాడు, బౌలర్ కూడా ఫంక్ అయిపోయాడు. చివరిగా ఒక్క బాల్ కి అయితే 2 రన్స్ కావాలి. ఏం మాట్లాడుతున్నారా, ఓవర్ కి 32 రన్స్ కొట్టడం ఏంటని మీరు షాక్ అవుతున్నారా? వినే మీకే ఇలా ఉంటే లైవ్ లో చూసి ఇంకా మాకెలా ఉంటుందో ఆలోచించండి. లాస్ట్ గా ఒక్క బాల్ కి 2 రన్ అయితే కావాలి. మాకైతే గుండెకాయలు చేతిలో పట్టుకొని చూస్తున్నాం. ఇంకా లాస్ట్ లో చూడండి ఏం జరుగుతుందో. ఒక్క బాల్కి 2 రన్స్ కావాల్సింటే స్లిప్ లో బాల్ వెళ్ళిపోయి బైస్ అయితే 2 పరిగెత్తేశారు. మొత్తానికి కంబాలగుంట మనీ అన్న టీం అయితే గెలిచింది.
కప్పు మందే ఈసారికి, కప్పు మందే బిగులు. నా కొడక తంచ తలక యాడబడి పడిపో.
నెక్స్ట్ మ్యాచ్ అయితే మాదే. మా వాళ్ళంతా నన్ను చూసి నవ్వుకుంటున్నారు, ఈ రోజన్నా కనీసం ఆడరా అని చెప్పి.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అన్న వాళ్ళంతా దిగి సిక్స్ల మీద సిక్స్లు కొడుతూనే ఉన్నారు, ఎట్ట పడితే అక్కడ సావ కొడుతున్నారు. నేను కూడా సర్లే నేను దిగితే బాల్ కనపడదేమో మళ్ళా అని చెప్పేసి వాళ్ళకే ఇచ్చేసిన. నెక్స్ట్ వికెట్ కానిస్టేబుల్ మనోజ్ అన్న దిగాడు. బాల్ డైరెక్ట్ గా షూట్ చేయడంతో అన్న కిందికి కొనుక్కున్నాడు. ఆ బాల్ అయితే వెనక్కి వెళ్ళిపోయి బై +4 మొత్తం 5 రన్స్ వచ్చేసాయి. మ్యాచ్ వచ్చేసి మేమే విన్ అయ్యాము. మ్యాన్ ఆఫ్ the match వచ్చేసి మధు అన్న. నేను దిక్కపోవడం వల్ల అన్నకి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది, లేదంటే నాకే వచ్చేది. బయటికి వెళ్ళి వాటర్ తాగే లోపల మా వాళ్ళు అయితే వచ్చేసారు. వాళ్ళతో కలిసి చక్రంపేటలోకి వెళ్ళి నేనైతే ఫ్రూట్ జ్యూస్ తీసుకున్నా, మా వాళ్ళు అయితే మజ్జిగ తీసుకున్నారు. సరే ఎలాగో తీసుకున్నారు కదా అని చెప్పేసి ఫ్రూట్ జ్యూస్ మజ్జిగ కలిపి తాగా. పండగ కాబట్టి మా వాళ్ళతో కలిసి రాజంపేట సదరన్ స్పైస్ రెస్టారెంట్ కి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళిపోయి మేము కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాం, ఏది ఆర్డర్ ఇద్దాం బా, ఏది తిందాం ఈ రోజు అని చెప్పేసి. ఇంతలో మా ఫ్రెండ్ అయితే హరి తీసుకొని నీకు ఇంగ్లీష్ రాదు నాకు వచ్చి తే అని చెప్పి ఆయన థింకింగ్ చేస్తున్నాడు ఏం ఆర్డర్ ఇద్దామా అని. మేమైతే ఫస్ట్ చిల్లీ చికెన్, చికెన్ 65 ఏదో ఒకటి ఆర్డర్ చెప్పుకున్నాం స్టార్టర్. నెక్స్ట్ వచ్చేసి 4 పర్సన్ జ్యూసీ మండి అయితే ఆర్డర్ ఇచ్చాము. మండి అయితే చాలా బాగా నచ్చింది. అక్కడ నుంచి రాజాసాబ్ మూవీకి అయితే వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి మూవీ అయిపోయి జనాలంతా బయటకు వస్తూ ఉన్నారు. మేమైతే బయట కాసేపు వెయిట్ చేసి ఎలాగో ఫ్లాప్ మూవీ కదా ఎవరు రారనుకున్నాము, కానీ లోపలికి వెళ్తే మాత్రం జనాలు కుప్పలు కుప్పలుగా ఫుల్ గా ఉన్నారు. మూవీ ఫ్లాప్ అన్నా అని చెప్పేసి మీరు ఎవరు కోప్పడకండి, ఎందుకంటే మూవీ బ్లాక్ బస్టర్. ఎందుకంటే మన తెలుగులో వచ్చింది కాబట్టి చాలా మంది దాన్ని అర్థం చేసుకోలేకపోయినారు. ఇదే హాలీవుడ్ లో వచ్చిందంటే, ఎందుకంటే హాలీవుడ్ మూవీస్ అంతా ఇట్టే ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోతారు. కానీ తెలుగులో ఇలాంటి కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి దాన్ని ఎవరు తీసుకోలేకపోతున్నారు. ఇంకోటి ఏంటంటే మూవీలో కొద్దిగా కామెడీ బాగా జనరేట్ చేద్దాం అనుకున్నారు, దానివల్ల కొద్దిగా లాగ్ అయింది. యాక్చువల్ గా ప్రభాస్ ఫ్యాన్ గా నేనైతే ఫస్ట్ డే మూవీకి వెళ్ళాల్సింది, కాకపోతే ఈ రివ్యూస్ చూసేసి అందులో విఎఫ్ఎక్స్ అండ్ గ్రాఫిక్స్ బాగాలేదని చెప్పేదానికి నేనైతే వెళ్ళాల. ఆ సినిమా చూసిన తర్వాత నాకు అర్థమైంది ఆ రివ్యూస్ చెప్పే వాళ్ళకి ఫ్యాంటసీకి ఫ్యాంటసీసాకి తేడా తెలియదని. మూవీ అయితే నాకు బాగా నచ్చింది. ప్రభాస్ అయితే ఇంకా బాగా నచ్చేసినాడు. నాకైతే డార్లింగ్ సినిమా గుర్తుకొచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే గ్రౌండ్కి వెళ్ళా. చెప్పా కదా వాలీబాల్ టోర్నమెంట్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి, సో అదైతే స్టార్ట్ అయిపోయింది.
వాలీబాల్ మ్యాచ్ అయిపోగానే మా నరసమ్మ వచ్చి గొడవ వేసుకున్నాడు, ఏ మేము కూడా ఆడతాం, పెద్దలు మేము ఆడొద్దా అని. నెక్స్ట్ మ్యాచ్ అయితే మేము ఆడాము, మేము గెలిచాము కూడా. కాకపోతే నేను సోలో క్రియేటర్ని కాబట్టి నాకు వీడియోలు తీసేదానికి ఎవరు లేరు. అందుకే తమ్నేలు అలా పెట్టా, సంక్రాంతిని ఇలా కూడా జరుపుకుంటారా అని. నేనైతే అసలు సంక్రాంతి జరుపుకున్నట్టే లేదు, ఎండకు తిరిగి తిరిగి మొహం మాడిపోతుంది. నేనైతే ఇంటికి వెళ్ళి స్నానం చేసి సాతపల్లికి వచ్చేసా. ఎందుకంటే మీరే చూడండి, మీకే అర్థమైపోద్ది. ఈ రోజు సంక్రాంతి సందర్భంగా మన సాతపల్లిలో ముగ్గులు పోటీలు అయితే పెట్టారు. ముగ్గులు పోటీలు అమ్మాయిలకు కదా, మరి నువ్వు ఎందుకు వెళ్ళావని డౌట్ వచ్చిందా? మీ డౌట్ నేను క్లియర్ చేస్తా. అంతకంటే ముందు 5 నెలల తర్వాత నా ఫస్ట్ Vlog ఇది. సో మీరు కొద్దిగా సపోర్ట్ చేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేశారంటే సపోర్ట్ గా ఉంటది. అలాగే వీలైతే మన ఇన్స్టా ఐడిని Prasaduu ని ఫాలో అయిపోయి Prasaduu అని కామెంట్ కూడా చేసేయండి. ఇక్కడ ఓన్లీ ముగ్గులు పోటీలే కాదు, నైట్ ఫుల్ కామెడీగా ఉండే మంచి మంచి గేమ్స్ అండ్ డ్యాన్స్ కూడా ఉంటది. ఎలా జరిగిందో మీరు కూడా చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. ఈ రోజు వీడియో మాత్రం ఇంతే. Bye guys, please subscribe to Prasaduu.